కాళికామాత హిందూ ధర్మంలో అత్యంత శక్తివంతమైన దేవతలలో ఒకరు. ఆమెను సమస్త శక్తుల స్వరూపిణిగా పరిగణిస్తారు. కాళికాదేవి శక్తి యొక్క ఉగ్రరూపం, అధర్మాన్ని నాశనం చేసే శక్తిగా భావిస్తారు. కాళికామాత దుర్గాదేవి నుంచి ఉద్భవించిందని పురాణ కథలు చెప్తాయి. ప్రత్యేకంగా మహిషాసుర మర్దినిగా కనిపిస్తుంది. ఆమె నాలుగు చేతులతో ఉండి ఖడ్గం, ముండం మరియు ఇతర ఆయుధాలను ధరించి ఉంటుంది. ఆమె కాలాన్ని, అజ్ఞానాన్ని మరియు అహంకారాన్ని నాశనం చేస్తుంది. కాళికామాతను శివుని భార్యగా మరియు దుష్టశక్తులను నాశనం చేసే దేవతగా ఆరాధిస్తారు. కాళికామాత గురించి అందరికీ తెలుసు, కానీ ఫలక్నామాలో శ్మశానానికి, రైల్వే ట్రాక్కి మధ్యలో ఉన్న కాళికామాత గురించి తెలుసా? 75 సంవత్సరాల చరిత్ర ఉన్నా కూడా గత సంవత్సర కాలంగానే వేల నుండి లక్షల్లో భక్తులు వెళ్ళి కాళికామాతను దర్శించుకుంటున్నారు. ఎంతటి కోరికైనా సరే మనసా వాచ కర్మన అని నమ్మి కోరుకుంటే వారంలో ఆ కోరిక తీరుతుందట. అసలేంటి ఈ కాళికమ్మ చరిత్ర? ఇప్పుడు చూద్దాం. 70 సంవత్సరాల క్రితం అర్ధరాత్రి అమావాస్య, రైలు పట్టాలకు అటువైపున కొన్ని గుడిసెలలో కొంతమంది జీవనం సాగిస్తున్నారు. వారు చాలా కాలం నుండి అనుకుంటున్న ఒకే ఒక విషయం ఏంటంటే, మనకి ఒక గ్రామదేవత ఉంటే బాగుంటుంది, మనం గ్రామదేవతను ప్రతిష్ఠిస్తే ఆ గ్రామదేవతే మన ఊరిని కాపాడుతుంది అని ఆ ఊరి వారు అనుకున్నారు. ఒకరోజు అక్కడున్న వారిలో ఒక పెద్ద ఆయన రైలు పట్టాలను దాటుకొని వెళ్తుంటే ఆ రోజు అమావాస్య కావడంతో, పైగా అర్ధరాత్రి కావడంతో సరిగ్గా కనిపించక పడిపోయారు. లేచేసరికి దూరంగా ఉన్న మర్రి చెట్టు కింద ఒక మెరుపు మెరిసి అలా మాయమైపోయింది. ఇలాంటి ఇన్సిడెంట్ గనక ఈ రోజుల్లో జరుగుంటే ఎవరో ఫోన్లో ఫ్లాష్ లైట్ వేసి ఉంటారులే అనుకోవచ్చు. కానీ 70 సంవత్సరాల క్రితం అలాంటి ఒక ఫ్లాష్ లైట్ని ఎక్స్పీరియన్స్ చేయడం ఒక వింతే. అసలు ఆ లైట్ ఏంటో చూద్దామని చెప్పి అక్కడికి వెళ్ళాడు ఆ పెద్ద ఆయన. చూస్తే అక్కడ ఏం లేదు. కానీ ఆ వెలుగుని అమ్మవారు అని భావించి ఆ పెద్ద ఆయన తర్వాత రోజు పొద్దున్నే ఒక రెండు రాళ్ల మధ్యలో దీపం పెట్టి వెళ్ళాడు. ఆ వెలుగు నిజంగా అమ్మవారా లేదా పెద్ద ఆయన అమ్మవారని చెప్పి త్రికరణ శుద్ధితో నమ్మి దీపం పెట్టాడు కాబట్టి అలా జరిగిందా అనేది తెలియదు. కానీ అదే రోజు సాయంత్రానికి ఆ దీపం పెట్టిన చోట కట్టమైసమ్మ వెలిసింది. ఆ రోజు ఆ చిన్న గ్రామం వారి కోరిక నెరవేరింది. అందరూ కలిసి రోజు కష్టమైన సుఖమైన అమ్మవారితోనే చెప్పుకోవడం చేసేవారు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ పెద్దాయన చనిపోయారు. ఆ పెద్దాయన కొడుకు బొల్లు పెంటయ్య 30 సంవత్సరాల తర్వాత అక్కడికి దగ్గరలో ఎల్లమ్మ గుడిని కట్టారు. అమ్మవారి మీద నమ్మకంతో రెండు గుళ్ళకి సమానంగా పూజలు చేసేవారు. కానీ ఎందుకో తెలియదు, అమ్మవారు తరచుగా కలలో కనిపించి నన్ను నిలపండి, నన్ను నిలపండి అని చెప్పేవారట. కానీ ఆ కలని కలగానే పట్టించుకున్న బొల్లు పెంటయ్యకి ఎప్పుడు కూడా ఏదో ఒక రూపంలో ఇబ్బంది కలుగుతూనే వచ్చింది. చేసే వ్యాపారం నష్టపోవడము, యాక్సిడెంట్ అవ్వడము, ఇలా ఏదో ఒకటి అవుతూనే ఉంది. కానీ ఆ కల మాత్రం పదే పదే వస్తూనే ఉంది. అలా అన్నిసార్లు కల వచ్చేసరికి అది ఖచ్చితంగా అమ్మవారి ఆదేశమై ఉంటుందని అమ్మవారికి విగ్రహం చేపిద్దామని అనుకున్నారు.
ఈ విగ్రహం 70 సంవత్సరాల క్రితం కట్టిన కట్టమైసమ్మ కోసం. దానికోసం కేశంపేట విగ్రహాన్ని తయారు చేసిన వ్యక్తితో మైసగండి మైసమ్మ లాంటి రూపంలో సిమెంట్తో కట్టమైసమ్మ అమ్మవారి విగ్రహాన్ని తయారు చేశారు. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో పూజలు జరుగుతున్నాయి. కానీ ఇది జరిగిన 10 ఏళ్లకి ఆ అమ్మవారి విగ్రహాన్ని ఎవరో విరగొట్టేశారు. చేసింది ఎవరు అనేది సరిగ్గా తెలియదు. కానీ అదే టైంలో హిందూ ముస్లిమ్స్కి గొడవలు కూడా జరిగాయి. ముందు ముస్లిమ్సే చేశారనుకున్నారు అక్కడి వారంతా. కానీ హిందువులు చేశారా, ముస్లిమ్స్ చేశారా అనే క్లారిటీ మాత్రం ఇప్పటికీ రాలేదు. కాకపోతే ఒకటిని బాగా అనుమానించారు. ఆ అనుమానాన్ని బలపరుస్తూ అతను నెక్స్ట్ డేనే రైలు పట్టాల దగ్గర చనిపోయి పడి ఉన్నాడు. ఆ టైంలో ట్రైన్లు ఆపడం, బస్సులు ఆపడం, ధర్నాలు చేయడం 30 సంవత్సరాల క్రితమే ఆ ఏరియాలో ఆ గడవలకి లాక్డౌన్ కూడా పెట్టారు. అయితే ఆ పెంటయ్య కొడుకు కొత్త విగ్రహం పెట్టాలని చెప్పి డబ్బులు అడ్జస్ట్ చేసుకుంటున్నాడు. నల్లరాతి విగ్రహంతో కాళికామాతను ప్రాణప్రతిష్ఠ చేయాలనుకున్నాడు. కానీ డబ్బులు సరిపోలేదు. మళ్ళీ అమ్మవారి అనుగ్రహంతో అప్పటి గవర్నమెంట్ దిగివచ్చి కొత్తగా విగ్రహ నిర్మాణానికి మిగిలిన డబ్బులు ఇచ్చింది. కానీ కాళికామాత విగ్రహాన్ని పెట్టాలంటే దున్నపోతుని బలి ఇవ్వాలి. దానికి కూడా ఆయన దగ్గర స్తోమత లేదు. గుమ్మడికాయనే దున్నపోతని భావించ తల్లి అని చెప్పి మనసులో కోరుకుని గుమ్మడికాయను కొట్టి బలిచ్చాడు. ఆళ్లగడ్డ నుండి అమ్మవారి నల్లరాతి కాళికామాత విగ్రహాన్ని తీసుకుని వచ్చి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఫలక్నుమా కాళికామాత ఎంత పవర్ఫుల్ అంటే అమ్మవారిని నమ్మి ముడుపు కడితే ఎంతటి కోరికైనా సరే 5 అమావాస్యల్లో తీరుతుంది. ఫస్ట్ వారం రోజుల్లోనే రిజల్ట్ని ఎక్స్పీరియన్స్ చేయడం స్టార్ట్ చేస్తామంట. అలా తీరిన వారు కూడా కొన్ని వేల మంది ఉన్నారు. కాళికామాత విగ్రహాన్ని 30 సంవత్సరాల క్రితం పెట్టినప్పటి నుండి ఆ ప్రాంతంలో తప్పు చేసిన వాడు ఎవరైనా సరే ట్రైన్ కింద పడో, రక్తం కక్కుకోనో ఏదో ఒక విధంగా తర్వాత రోజు చనిపోవడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు రాత్రి అక్కడికి స్వయంగా కాళికామాతే తన విగ్రహానికి కాపలాగా, ఆ ఊరికి కాపలాగా అక్కడ తిరుగుతూ ఉంటారంట. రాత్రిపూట అటు ఎవ్వరూ వెళ్ళరు. కనీసం గస్తీ కాసే పోలీసులు కూడా అటు వెళ్ళరు. పొరపాటున ఎవరైనా వెళ్ళినా కూడా వారు ప్రాణాలతో ఉండరు. రైలు కింద పడో ఇలా ఏదో ఒక రూపాన చనిపోతారట. స్వయాన కాళికామాత అమ్మవారికి నిత్య పూజలు చేసే పవన్ అనే పూజారి ఎప్పుడైనా ఏదైనా ఒక చిన్న పొరపాటు చేస్తేనే అరగంటలో ఏదో ఒక విధంగా ఆ తప్పు తనకు తెలిసేలా ఎఫెక్ట్ అవుతుందంట. అంత పవర్ఫుల్ అక్కడి అమ్మవారు.